హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి ఎప్పుడు మెషిన్ వీడియోసే కాకుండా ఈరోజు వచ్చేసి మీకు ఒక చిన్న రెసిపీ అనేది చూపించబోతున్నానండి. ఆ రెసిపీ పేరు ఏంటంటే ప్యాలపిండి అనమాట. ఇప్పుడు పండగలు స్టార్ట్ అయ్యాయి కదా, తొలి ఏకాదశి రోజు నుంచి మనము ఇప్పుడు వచ్చేసి పండగలు స్టార్ట్ అయినందుకు పిండి వంటలు చేస్తూ ఉంటారు కదా, అందువల్ల నేను మీకు ఈరోజు మా అత్త చేసిన ఒక రెసిపీ గురించి మీకు చూపించబోతున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి
తర్వాత మనము ఒక గిన్నె జొన్నలు తీసుకోండి. మనకి ఈ రెసిపీ కోసము ఇది ఏమేమి కావాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం ఒక గిన్నె జొన్నలు తీసుకుంటే ఇప్పుడు వచ్చేసి అర గిన్నె నువ్వులు అనేవి తీసుకోవాలంట. మా అత్త చేస్తుంది అనమాట ఇది రెసిపీ వచ్చేసి. అర గిన్నె వచ్చేసి నువ్వులు తీసుకోండి, గిన్నె జొన్నలకి అర గిన్నె నువ్వులు తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు గిన్నె నర అయ్యాయి కదా, సేమ్ మనం గిన్నెతో ఎలా కొలుచుకున్నామో గిన్నె నెర అనేది బెల్లం అనేది తీసుకోవాలన్నమాట. ఈ ప్యాలపిండి రెసిపీ కోసం వచ్చేసి చాలా హెల్తీ ఫుడ్ అండి. అప్పట్లో ఇవి ఎక్కువ తినేవారంట, అందుకే మా అత్త చేస్తుంటే వీడియో తీసాను, ఎవరికైనా చూస్తే యూజ్ అవుతుంది, చేసుకొని తింటారనే ఉద్దేశంతో అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం చూపిస్తున్నాం చూడండి, ఈ బెల్లంతో నువ్వులతో జొన్నలతో ఈ మూడు కలిపి నేను రెసిపీ అనేది మీకు చూపించబోతున్నాను. మా అత్త ఏ విధంగా చూస్తుందో చేస్తుందో మీకు చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి గ్యాస్ మీద గోళం పెట్టేసుకొని నువ్వు నువ్వులు అనేది స్లిమ్గా అంటే స్లోగా పెట్టేసుకొని బాగా చిన్నగా వేయించేసుకోండి. ఇప్పుడు మనము నువ్వులు వేయించేటప్పుడు కొంచెం మనకి సన్నగా అవుతాయి అన్నమాట. వేయించినప్పుడు ఓ ఫైవ్ మినిట్స్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోండి. ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. చూపిస్తాను చూడండి మీకు నేను నువ్వులు అనేవి ఏ విధంగా వచ్చాయి. మనము మనం వేయించేసరికి నువ్వు అనేది బాగా సన్నగా అవుతుందన్నమాట వేయించేసరికి అనమాట. చూపిస్తానులేండి. ఇప్పుడు చూడండి, నువ్వులు వచ్చేసి ఈ విధంగా వేయించేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి జొన్నలు. జొన్నలు వచ్చేసి వేయించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయించుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం మొక్కజొన్నతో పాప్కార్న్ చేస్తాం కదా, అలాగే ఇవి వచ్చేసి పట్ పట్ అని చిడతాయి అనమాట. మా అత్త చేస్తుంది చూడండి, కొంచెం వేగిన తర్వాత అలా చిట్టుకోకుండా మా అత్త వచ్చేసి ఓ బట్ట అనేది తీసుకుందనమాట, వైట్ కలర్ది. అట్లా చిట్టుకోకుండా పైన బట్ట పెట్టుకుంటే చిట్టవన్నమాట. మనము ఎక్కువ వైట్గా వేయించుకోకూడదండి, మామూలుగా అయితే ఒక రకంగా కొంచెం తెల్లగా కనిపించాలంటే అంతే, మరీ ఎక్కువ తెల్లగా వేయించుకోకూడదు. అట్లా ఎక్కువ తెల్లగా వేయించుకుంటే మనకు పిండి అనేది ముద్ద కట్టదంట. అందువల్ల నేను చూపిస్తాను చూడండి, ఆ విధంగానే వేయించుకోండి. అలా మనకు పట్ పట్ అని చిట్టినప్పుడు కొంచెం క్లాత్ అనేది అడ్డం పెట్టేసుకోండి, లేకపోతే ముఖానికి చిట్టే ప్రమాదం ఉందన్నమాట. ఇలా జొన్నలు అనేది జొన్నలు వచ్చేసి ఈ విధంగా మనం వేయించుకోవాలన్నమాట. చూపిస్తాను చూడండి మీకు ఎలా చిడతాయో చూపిస్తాను చూడండి. మా అత్త క్లాత్ అడ్డం పెట్టుకొని ఇలా అంటుంది, అది చూడండి పైకి ఎగురుతున్నాయి అన్నమాట జొన్నలు వచ్చేసి. ఆ విధంగా జొన్నలు అనేది వేయించుకోవాలన్నమాట. కొన్ని కొన్ని పోసుకొని ఈ విధంగా వేయించేసుకోండి. మొత్తం మనకు మల్లె పువ్వులాగా కొంచెం తెల్ల తెల్లగా కనిపించాలి. అలా వచ్చేసి వేయించేసుకోండి. ఇలా మొత్తం జొన్నలు వచ్చేసి అట్లా ఆ కలర్ మారిన తర్వాత పక్కన పోసేసుకోండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చాయో. మరీ ఎక్కువ వైట్గా రాలేదనమాట. మనకు జొన్న గింజ ఉంది కానీ వన్ సైడ్ మాత్రమే తెలుపు వచ్చిందనమాట. ఎక్కువ అయితే ఎంచుకోకుండా ఈ విధంగా రావాలి మనకి జొన్నలు వచ్చేసి. మిగతా జొన్నలు మొత్తం ఈ విధంగా వేయించేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం నూగులు ఎంచుకున్నాం, జొన్నలు కూడా వేయించేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి నూగు పిండి వచ్చేసి మిక్సీకి వేద్దాము. మామూలుగా అయితే అప్పటి కాలంలో మిక్సీ లేవు కదా, వాళ్ళు దంచేవాళ్ళు అనమాట. మనకి ఇప్పుడు మిక్సీ అందుబాటులో ఉంది కదా, మిక్సీకి వేసేస్తా లేస్తా అంటే సర్లే అనేసింది అనమాట. మిక్సీకి వేసాను నూగు పిండి వచ్చేసి. ఇప్పుడు జొన్నలు కూడా మిక్సీకి వేస్తాలే అని చెప్పాను. కొన్ని కొన్ని పోసుకొని జొన్నలు వచ్చేసి జొన్నలు కూడా మిక్సీకి వేసేసుకోండి. అప్పట్లో ఇవన్నీ కలిపి దంచేవారంట, మనం ఇప్పుడులో ఏడ దంచుతానులేండి. ఇప్పుడు వచ్చేసి అవి కూడా మిక్సీకి వేసేసుకోండి. పిండి వచ్చేసి కొంచెం మరీ అంత మెత్తగా, మీ ఎంతసేపు మిక్సీ ఆడించినా మెత్తగా అయితే రాదండి, ఒక రకంగా వస్తుందన్నమాట. చూపిస్తాను చూడండి, మనకు పిండి ఏ విధంగా వచ్చింది. కొంచెం గరకగా మాదిరే ఉంటుంది కానీ టేస్టీగా ఉంటుందన్నమాట చేసేసరికి. ఆ విధంగా వచ్చేసి మనకు పిండి అనేది రావాలి. నేను చూపిస్తున్నాను చూడండి, అట్లా అట్లా మొత్తం జొన్నలు వచ్చేసి ఆ విధంగా మిక్సీకి వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇవి ఈ రెసిపీ మొత్తం మిక్సీకి వేసుకున్నాం కదా, ఇవి వచ్చేసి రోట్లో దంచుకోవాలన్నమాట. ఎందుకంటే దంచుకోవడం వల్ల మనకి ముద్ద అనేది కడుతుందన్నమాట. లేకపోతే మనం మిక్సీకి వేసామనుకోండి పొడి పొడిగా ఉంటుందంట. మనం బెల్లం ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం కదా సపరేట్గా. ఇప్పుడు వచ్చేసి రోట్లో వేసేసుకొని ఫస్ట్ నూగు పిండి కూడా మనం మిక్సీకి వేసాం కదా. ఇప్పుడు మనకు ముద్దలా రావాలంటే ఖచ్చితంగా రోట్లో వేసి దంచుకోవాలండి. మీకు ఓపిక లేకపోతే మిక్సీకైనా వేసి కొంచెం నీళ్ళు తడుపుకొని ముద్ద కట్టుకోవచ్చంట. మా అత్త వాళ్ళు దంచుతున్నారు ఇద్దరు, మాకు నాకు ఇద్దరు అత్తలు, చిన్నత్త పెద్దత్త ఇద్దరు దంచుతున్నారు అనమాట. కొన్ని కొన్ని వాటర్ పోసుకొని దంచుకోవాలన్నమాట. ఇవి మరి ఎక్కువ వాటర్ పోయేదండి, కొన్ని మాత్రమే. పిండి కొంచెం మనకి ముద్దలా వచ్చేలాగే, ఎక్కువ అవసరం లేదు. మా అత్త రెండు సార్లు మాత్రమే చిలకరించింది చూడండి, అంతే. అలా పిండి వేసుకున్న తర్వాత మనము నెక్స్ట్ వచ్చేసి నూగు పిండి కూడా మనం మిక్సీకి వేసాం కదా, అది కూడా వచ్చేసి కొంచెం వేసుకొని మధ్యలో మధ్యలో దంచుకోవాలి. కొంచెం దంచిన తర్వాత నూగు పిండి వేసుకోండి. నూగు పిండి వేసేసుకొని అది కూడా మిక్స్ చేసి దంచుకోండి. కొంచెం మనకి వాటర్ పోసాం కదా, ముద్ద కట్టే వరకు నిదానంగా దంచుకోండి, లేకపోతే పిండి అంతా చిడుతుందన్నమాట. కొంచెం నువ్వు పిండి ఆ పిండి రెండు కలిసిలా దంచుకున్న తర్వాత మనము బెల్లం అనేది దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా కొంచెం కొంచెం వేసుకొని దంచుకోవాలి. అలా దంచుకోండి. అలా మొత్తం దంచేసుకోవాలన్నమాట. పిండి మనకు ముద్ద కట్టే వరకు ఇట్లా దంచుకుంటే మనకి రెసిపీ అనేది రెడీ అండి, అంతే. పేల పిండి అనేది మనకు రెడీ అయిపోతుంది. ఇలా దంచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము కొంచెం చిన్నగా దంచాం కదా, కొంచెం ముద్దలా కట్టుకుంటుంది అనమాట. కొంచెం గట్టిగా దంచుకుని ఏం కాదు. ఇప్పుడు చూడండి మా అత్త ఎరగదీస్తుంది అట్లే ఎలా దంచుతుందో చూడండి.
అలా దంచుకోవాలి రోట్లో వేసి. చూడండి, మనకి పిండి అక్కడక్కడ వచ్చేసి ముద్ద కడుతుంది అనమాట. ఇలా దంచుకోవడం వల్ల మనకి మనకి చాలా బాగుంటుంది అనమాట. అలా దంచేసుకొని మొత్తం పిండి వచ్చేసి ఇప్పుడు పైన వచ్చేసి మనము యాలక ముద్దలు ఉంటాయి కదా, అవి దంచేసుకొని పైన రాలుపుకోండి. అలాగే కొబ్బరి వచ్చేసి తుడుము పట్టుకొని కూడా కొంచెం అక్కడక్కడ కొంచెం రాలుపుకోండి. చూసేకి బాగా తినాలనిపిస్తుంది అనమాట అక్కడక్కడ వైట్గా కనిపిస్తే. అలా మొత్తం కలిపేసుకోండి. అంతా కలుపుకొని మనం ముద్దలు అనేది కట్టేసుకోవాలన్నమాట. అట్లా మొత్తం కలిపేసుకోండి. చూసారా, దంచేసరికి మనం అక్కడక్కడ ముద్దలు ఎంత బాగా కట్టుకున్నాయో. ఇప్పుడు మనం వాటర్ కలపాల్సిన అవసరం లేదు, ఇంకా డైరెక్ట్గా ముద్ద అనేది కట్టేసుకోవచ్చు అనమాట. మా అత్త చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో, ఒక్క తెల్లింటికి కూడా రాలేదు తెలుసా. ఆ పండు ఉంది కదా, పళ్ళు కూడా ఒక్క పండు కూడా అస్సలు ఊడిపోలేదు. ఎనభై ఏళ్ళు ఉన్నాయండి తల్లి మా అత్తకి. అస్సలు చూడండి ఎంత ఎనర్జీగా ఉందో కదా. అప్పట్లో వీళ్ళు ఈ తిండే తినేవాళ్ళంట, జొన్న సంగటి, జొన్న ముద్దలు ఇలాంటివి అనమాట. అందుకే ఇప్పటికైనా చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో. ఎనభై ఏళ్ళు అంటే మా అత్తకి ఎవరైనా నమ్ముతారా? అస్సలు నమ్మరు. మనకి ఎనభై ఏళ్ళు వచ్చేసరికి కట్టే పట్టుకొని నడుస్తామో ఏమో. ఈ విధంగా వచ్చేసి మనము ముద్దలను చేసుకోవాలి. మా అత్త చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. నేను అస్సలు దంచనే దంచలే, మా అత్తే దంచిందనమాట. మనకంత ఇప్పుడు వచ్చే కాలంలో ఎవరు అసలు అంత ఓపికలు లేవన్నమాట. చూడండి అప్పట్లో అయినా కానీ మా అత్త ఇంకా ఎంత స్ట్రాంగ్గా ఉంది దంచిందో చూడండి, చాలా గ్రేట్ అస్సలు. చూడండి ఎంత బాగా చేసిందో రౌండ్గా. మనం మిగతా పిండి వచ్చేసి అన్నీ ఇలాగే ముద్దలు అనేది కట్టేసుకోండి. చూడగా నోరూరిపోతుంది కదా. ఇలా చేసేసుకోండి మొత్తం ముద్దలు వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి పండగ వస్తుంది కదా నాగుల చవితి, ఎవరైనా చూసి ఖచ్చితంగా ఈ racipi try చేస్తారని మాతో చే మాత చేస్తుంటే మన తొలి ఏకాదశి రోజు నేను వచ్చేసి వీడియో తీసుకున్నాను అనమాట. అందుకే కొంత ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. ఇవి తింటే చాలా అసలు మంచిదనమాట. మీకు నచ్చితే ట్రై చేసి అలాగే లైక్ చేసి నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.